ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 177వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత పార్వతీ ఖండములో శ్రీ వేదవ్యాస మహర్షి ముందుగా విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన గణనాథునకు నమస్కరించి శ్రీ శివ మహాపురాణమును ఏ విధంగా వర్ణించారు, దానిలో భాగంగా నిత్య తపోనిష్ఠా గరిష్ఠులు నైమిషారణ్యమును నివసించి ఉండేటువంటి ఆ తపోధనులైనటువంటి శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఏ విధంగా ప్రశ్నించారు. శివతత్వము, శివతత్వ స్వరూప వివరణము, శివ భగవాను యొక్క లీలలు, మహాత్మ్యము ఇత్యాది అంశములను ప్రశ్నించడం. అంత సూత మహర్షి బ్రహ్మదేవుడు నారదునకు ఆ శివతత్వ స్వరూప వివరణములు మరియు శివభగవాను యొక్క లీలా మహాత్మ్యముల గురించి ఏ విధంగా తెలియజేసినారనేటువంటి అంశముల్లో ఆ భాగంగా మనము ఆ విషయములన్నీ కూడా శివానుగ్రహం చేత ప్రతినిత్యము కూడా తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. క్రితం రోజున మనం తెలుసుకున్న ఆ గిరిరాజ పుత్రికైనటువంటి భవానీ పార్వతీదేవి శంభునితో ప్రకృతి గురించి, ప్రకృతి యొక్క తత్వము గురించి, ఆ ప్రకృతి లేకుండా లింగరూప మహేశ్వరుడు ఏ విధంగా సంభవం, సకల ప్రాణులకు కూడా మీరు అర్చనీయులైన, వందనీయులైన, చింతనీయులైన దీనికి అంతటికు కూడా ప్రకృతియే కారణం కాదా అని ప్రశ్నించడం, అటువంటి విషయాలను మనం తెలుసుకున్నాం. మరలా బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, ఓ నారదా, పార్వతి యొక్క ఈ మహత్తరమైనటువంటి మాటలను విన్నటువంటి పిదప లీలా వినోదమునందు నిమగ్నుడై ఉన్న మహేశ్వరుడు ప్రసన్న చిత్తుడై నవ్వుతూ ఈ విధంగా అంటున్నాడు. మహేశ్వరుడు, ఓ నారదా విను, నేను నీకు ఉత్తమమైనటువంటి తపస్సు ద్వారా ప్రకృతిని నశింపజేస్తానన్నాడు మహేశ్వరుడు. ఉత్తమమైనటువంటి తపస్సు ద్వారా ప్రకృతిని నశింపజేయడం, తత్వత ప్రకృతి రహిత శంభుని రూపంలో స్థితుణ్ణవుతాను. అందువలన సత్పురుషులు ఎప్పుడునూ ఎక్కడను ప్రకృతిని సంగ్రహించరాదు. లోకాచారమునకు దూరముగా నిర్వికారులుగా ఉండాలి. ఓ నారద, శివుడు లౌకిక వ్యవహారమునకు అనుగుణంగా ఈ విషయమును తెలుపుగా ఆ కాళీదేవి రూపంలో ఉండేటువంటి ఆ పార్వతి మనస్సులో నవ్వుకుని మధురమైనటువంటి వాణితో ఈ విధంగా పలుకుతోంది ఆ మహేశ్వరుతో. కళ్యాణ ప్రదుడవు ఓ ప్రభు, ఓ యోగీంద్ర, మీరు చెప్పిన విషయమునందరి వాణి ప్రకృతి కాదా? మరి దానికి అతీతులుగా ఎందుకు కాలేదు? ప్రకృతిని ఆశ్రయించి ఎందుకు మాట్లాడారు? ఈ విషయమును అన్నింటినీ కూడా పరిశీలించి తాత్వికమైనటువంటి దృష్టితో యథార్థ విషయమును చెప్పవలెను. ఇదంతా కూడా సదా ప్రకృతితోనే ముడిపడి ఉన్నది కనుక మీరు మాట్లాడను రాదు, ఏమయు చేయను రాదు. చేయుట చెప్పుట అంతా కూడా ప్రకృతి యొక్క వ్యవహారమే. మీరు మీ బుద్ధి కుశలతతో దీనిని అర్థం చేసుకోనవలసింది. మీరు వినున్నది, చేయునది, తినున్నది, చూచున్నది అంతయు కూడా ప్రకృతి యొక్క కార్యమే. అసత్యమైన వాద వివాదములు చేయుట వ్యర్థము. ఓ ప్రభు శంభో, మీరు ఒకవేళ ప్రకృతికి అతీతులైనచో ఇప్పుడు ఈ హిమవత్ పర్వతం మీద తపస్సును మీరు ఎందుకు చేస్తున్నారు? ఓ హరా, ప్రకృతి మిమ్మల్ని మృంగివేసినది కనుక మీరు మీ స్వరూపమును ఎరుంగరు. ఓ ఈశ్వరా, మీరు మీ స్వరూపమును ఎరింగనచో మీరు తపం ఎందుకు చేస్తున్నారు? ఒకవేళ మీ స్వరూపము గురించి మీకు అవగాహన ఉన్న ఎడల మీరు తపస్సును ఆచరించేటువంటి అవకాశమే లేదు. ఓ యోగీంద్ర, మీతో వాద వివాదములు చేయు అవసరము నాకేమున్నది? ప్రత్యక్ష ప్రమాణము లభించినచో విద్వాంసుడు అనుమాన ప్రమాణమును అంగీకరించడు. ప్రాణులకు ఇంద్రియ విషయములైన వాటిని జ్ఞానులు బుద్ధితో పరిశీలించి ప్రాకృతములే అని అంగీకరించవలసి వచ్చును. ఓ యోగీశ్వర, ఎక్కువ చెప్పడం వల్ల ఏమి ప్రయోజనం ఉన్నది? ఉత్తమముగా నా ఈ ఒక్క విషయమును వినవలసింది. నేను ప్రకృతిని, మీరు పురుషులు. ఇది సత్యము, ఇది సత్యము, ఇది సత్యము, ఇందులో సంశయం ఏమాత్రమూ లేదు. నా అనుగ్రహము చేతనే మీరు సగుణులు నిర్గుణులుగా పరిగణింపబడుతున్నారు. నేను లేకుండా మీరు నిరీహులు, అనగా ఇచ్ఛారహితులు, ఏమీను చేయలేరు, చేయుటకు సమర్థులు కూడా కారు. మీరు జితేంద్రియులైనప్పటికీ కూడా ప్రకృతికి అధీనులై సదా నానా విధములకు కర్మలను చేస్తూ ఉన్నారు, కర్మలను ఆచరిస్తూ ఉన్నారు. నిర్వికారులు ఎట్లుగుదురు? నాతో కలిసి ఎందుకు ఉండరు? ఓ శంకరా, మీరు ప్రకృతికి అతీతులైనచో, మీరు చెప్పునది సత్యమైనచో, నేను మీ సమీపమున ఉండినను మీరు భయపడవలసిన అవసరము లేదు కదా అని ఆ కాళికా రూపంలో ఉన్న పార్వతీదేవి మధురమైనటువంటి వాక్యమును పలుకగా అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, సాంఖ్యశాస్త్ర అనుగుణంగా ఆ పార్వతి పలికినటువంటి యొక్క మధుర వచనములను విన్నటువంటి భగవంతుడుకు దేవదేవుడు శివుడు వేదాంత మతస్థితుడై ఆమెతో ఈ విధంగా అంటున్నాడు. శ్రీ శివ భగవానుడు ఆమెతో చక్కగా భాషించేటువంటి ఓ గిరిజా, సాంఖ్యమతానికి అనుగుణంగా నీవు పలికితివి. అట్లయినచో ప్రతిదినము నన్ను సేవింపుము, కానీ అది శాస్త్ర నిషిద్ధము కాకూడదు. గిరిజతో అట్టు పలికినటువంటి భక్తుల అనుగ్రహించువాడు మనోరంజనమనించేటువంటి భగవంతులకు శివుడు హిమవంతంతో ఈ విధంగా అంటున్నాడు. శివభగవానుడు, ఓ గిరిరాజా, నేను ఇచ్చటనే మిగిల రమణీయము శ్రేష్టమైనటువంటి శిఖర ప్రదేశమున ఉత్తమ తపస్సును నా ఆనందమయ పరమార్థ స్వరూపమును తలంచుచూ విహరించదును గాక. ఓ పర్వతరాజా, నాకు ఇచ్చట తపస్సు చేసుకున్నట్టుకు అనుమతి నిమ్ము. మీ అనుమతి లేకుండా ఏ తపస్సు చేసుకున్నట్టుకు నాకు వీలు కాదు, వీలు లేదు. దేవాది దేవుడు శూలధరుడు భగవంతుడి యొక్క శివుని వచనములు విన్నటువంటి హిమవంతుడు ఆ స్వామికి నమస్కరించి ఈ విధంగా అంటున్నాడు. మహాదేవా, దేవతలు అసురులు మానవులతో సహా సకల జగత్తు కూడా మీదే. నేను తుచ్చుడను, సామాన్యుడను, మీకేమి చెప్పగలను ప్రభు అన్నాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, గిరిరాజుకు హిమవంతుడు అట్లు పలికినటువంటి పిలుప లోక కళ్యాణ కార్యు భగవంతుడికి శంకరుడు ఒక చిరునవ్వు నవ్వాడు. గౌరవముతో అతనితో ఈ విధంగా అంటున్నాడు, ఇప్పుడిక నీవు వెళ్ళవచ్చు. శంకరుని యొక్క ఆదేశానుసారము హిమాలయుడు తన గృహమునకు వెళ్ళాడు. ఆయన ప్రతిదినము కూడా తన కుమార్తె అయినటువంటి గిరిజతో కూడి ఆ ప్రభు యొక్క దర్శనానికి వస్తూ ఉన్నాడు. అంత కాళికాదేవి స్వరూపంలో ఉండేటువంటి ఆ పార్వతి రూపంలో ఉన్నటువంటి ఓ కాళీ కూడా, ఆ కాళికాదేవి రూప దేవి కూడా తన యొక్క తండ్రి లేకున్నా కూడా ఇరువురు స్నేహితురాండ్రతో కలిసి నిత్యము కూడా ఆ శంకర భగవాను తపస్సు చేసేటువంటి స్థలమునకు వచ్చి ఆ శంకర భగవానికి యథోచితంగా సేవలు చేస్తూ ఉన్నది. అలా భక్తితో ఆయన యొక్క సేవ యందు లగ్నమయ్యేటువంటిది ఆ పార్వతి. నందీశ్వరాది గణములు ఎవరును కూడా ఆమెను ఎన్నడూ ఆపడివారు కాదు. నాయనా నారద, మహేశ్వరుని యొక్క ఆదేశం వలననే అటు జరుగుతూ ఉన్నది. గణంబలలో ప్రతి ఒక్కరూ పవిత్రముగా ఉండి అందరూ కూడా ఆమె యొక్క ఆజ్ఞను పాలిస్తూ ఉన్నారు. ఆలోచించినచో శివాశివులు పరస్పరము అభిన్నులు, సాంఖ్య వేదాంత మతములలో స్థితులై కళ్యాణదాయకముకు వారి యొక్క సంవాదము సర్వదా సుఖప్రదమవుతుంది. ఆ సంవాదము ఇప్పుడు నీకు వినిపించాను. ఇంద్రియాతీతుడు భగవంతుడైనటువంటి శంకరుడు గిరిరాజు ప్రార్థించగా దానిని మన్నించి ఆయన యొక్క కుమార్తెను తన దగ్గర ఉండి సేవ చేయుటకు ఆమెను స్వీకరించాడు.
కాళీ తన ఇరువురి యొక్క సఖీలతో ప్రతిదినము కూడా చంద్రశేఖరుడకు మహాదేవుని సేవించుటకు వచ్చి పోవుచుండేది. ఆమె భగవంతుడు శంకరుని యొక్క పాదములను కడిగి ఆ చరణామృతమును పానము చేస్తూ ఉండేది. అగ్నితో వేడి చేసినది శుద్ధమనర్చినటువంటి వస్త్రంతో, వేడి నీటిలో ఉడికినటువంటి వస్త్రంతో ఆయన యొక్క శరీరాన్ని తుడిచేది, రుద్దేది, మార్జనము చేసేది. షోడశ ఉపచారములతో విధి విధానముగా యథోచితంగా పూజించేది. పదే పదే ఆ స్వామి యొక్క చరణములకు ప్రణమిల్లి తర్వాత తన తండ్రి గేహమునకు గృహమునకు తిరిగి వెళుతూ ఉండేది. ఇట్లు ధ్యానపరాయణుడు శంకరుని యొక్క శవయిందులగ్నమైన గిరిజాదేవికి చాలా కాలం గడిచిపోయింది. అయినను కూడా ఆమె తన యొక్క ఇంద్రియములను సంయమనము చేసుకుని మునుపటి వలె ఆ యొక్క ప్రభువునకు సేవ భక్తితో, అనన్యమైనటువంటి భక్తితో సేవ చేస్తూ ఉండేది. తన సేవ యందు తత్పరురాలైన ఆమెను చూసి దేవదేవుడైనటువంటి ఆ మహాదేవుడు దయామయుడయ్యను. ఆ స్వామి ఇట్లా ఆలోచించాడు, ఈ కాళిక తపశ్చర్యామృతముంచినట్లు గర్వము యొక్క బీజము నశించును, అప్పుడు ఈమె నేను పాణిగ్రహణము చేశాను గాక అని ఇట్లా ఆలోచించి మహాలీలవచ్చువాడు గొప్ప యోగీశ్వరుడు భగవంతుడు భూతనాథుడు అప్పటికప్పుడు ధ్యానస్థితుడయ్యాడు. నింద్ర పరమాత్మడైనటువంటి శివుడు ధ్యానమగ్నుడైనప్పుడు ఆ స్వామి హృదయమున ఇక ఏ చింతయు లేకున్నది. అంతా కాళీ ప్రతిదినం మహాత్ములకు శివుని యొక్క రూపమును నిరంతరము చింతన చేయుచు ఉత్తమ భక్తి భావముతో ఆయనకు అనన్యమైనటువంటి భక్తితో సేవయందు నిమగ్నురాలై ఉన్నదయ్యా. అలా ధ్యాన పరాయణుడు భగవంతుడు హరుడు శుద్ధ భావముతో అచ్చట ఉన్న కాళికను చూచుతూ ఉన్నాడు. అయినప్పటికీ మునిపటి యొక్క బాధను మరిచి ఆమెను చూచుచూ కూడా చూడనట్లుగానే ఉన్నాడు. ఈ మధ్యలో ఇంద్రాది దేవతలు మునులు బ్రహ్మ యొక్క ఆజ్ఞానుసారము కామధేనువు అతడుకు ఆదరముతో పంపించారు. వారు అలా కామదేవుని ప్రేరణతో కాళీరుద్రుల యొక్క కలయికను కోరుకున్నారు. వారు అట్లు చేటుకు కారణం ఉన్నది. మహాపరాక్రమవంతుడుకు తారకాసురుని చేత వీరు అనేక బాధలు పొందుతూ ఉన్నారు. అలా శంకరుని వలన ఒకానొక గొప్ప బలవంతులకు పుత్రుడు జన్మించాలి అని వారి మనస్సులో కోరుకున్నారు. అందుచేత వారు కామదేవుణ్ణి అతడికి వెళ్ళి తన ఉపాయములన్నీ కూడా శివుని మీద ప్రయోగించను. కానీ మహాదేవుని యొక్క మనస్సులో ఏ కొంచెము కూడా కదలిక లేకపోయింది. దానికి విరుద్ధముగా ఆ స్వామి ఆ కామదేవుణ్ణి దహించి భస్మం చేశాడు. మునీంద్ర, అప్పుడు పార్వతీదేవిను గర్వరహిత అయి ఆ ప్రభు యొక్క ఆజ్ఞతో గొప్ప తపస్సు చేసింది. శివుణ్ణే భర్తగా పొందింది. పార్వతీ పరమేశ్వర పరస్పరము కూడా మిక్కిలి ప్రేమతో ఆనందంగా నివసిస్తూ ఉన్నారయ్యా. ఆ ఇరువురు కూడా పరోపకారమునందు ఆసక్తులై దేవతల యొక్క మహత్తరమైనటువంటి కార్యములను సదా సిద్ధింపజేశారు అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా బ్రహ్మదేవుడు నారదునకు ఏ విధంగా ఇంద్రాది దేవతలు మునులు బ్రహ్మ యొక్క ఆజ్ఞానుసారంగా ఆ కామదేవుని అక్కడికి పంపించడం, వారి ఇరువురిని కూడా ఏ విధంగా వారి పరోపకారం నందు ఆసక్తులై దేవతల యొక్క మహత్తరమైనటువంటి కార్యాన్ని సిద్ధింపజేశారు అనేటువంటి ఇత్యాది మహత్తరమైనటువంటి అంశములను ఈ రోజున మనం తెలుసుకున్నాం. శివానుగ్రహం చేతను తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.